హ్మ్.
వాళ్ళు ఉన్నది నలభై ఏడు మందే ఉన్నా, యాభై మూడు మందే ఉన్నా ఇచ్చారు కదా.
హ్మ్. అవును. అవును.
ఇక్కడ అట్లా ఇస్తున్నారా?
హ్మ్. అదే కదా!
మొన్న ప్రమాణ స్వీకారం సందర్భంగా వీళ్ళకి ఫ్రంట్ ఇవ్వలా.
హుహు. హ్మ్.
ఇవన్నీ చర్చకు వస్తాయి.
అదే కదా! అవును.
చర్చకి తీసుకురావడం అంటే ఇప్పుడు ఏంటంటే ఇదివరకు jagan చేసిన ప్రతి పని మీద కోర్టుల దాకా వెళ్ళి కోర్టులు చివరికి విరక్తి చెంది ఏంది ప్రభుత్వాలు అని అనుకునేదాకా వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jagan కూడా ప్రతి దాని మీద కోర్టుకు వెళ్తాడు, ప్రతి దాంట్లో లిటిగేషన్ క్రియేట్ చేస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎట్లా క్రియేట్ చేశారో అది చేస్తాడు.
హ్మ్.
డెమోక్రసీని jagan నాశనం చేశాడని వాళ్ళు అనేవాళ్ళు కదా, ఇప్పుడు వీళ్ళు నాశనం చేస్తున్నారని వాళ్ళ నోటి నుంచి అనిపించడం కోసమే ప్రయత్నం
హ్మ్. కానీ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల ఆలోచన తీరు నిజంగా ఇంతలా ఆలోచిస్తారా? jagan గారి కోసమో, హోదా కోసం అప్పటిదాకా వెయిట్ చేద్దాం అనుకుంటారా? ఆహ్, వాళ్ళ హో హోదా, వాళ్ళ గౌరవం దక్కించుకోవడం కోసం ఇంక ఏ పార్టీలో ఉంటే ఏముంది? అధికార పక్షంలోకెళ్ళిపోతే బెటర్ అని ఆలోచించరా? గతంలో అలా జరగలేదా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రేపు పొద్దున ఇతను ఆగింది అందుకోసం అంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
రేపు సెషన్కి వెళ్తాడా లేదా చూడాలి, శీతాకాల సమావేశం.
హ్మ్. అవును. హ్మ్.
ఈలోపు కోర్టు తీర్పు వచ్చేయాలి.
హ్మ్.
తీర్పు ఎగనెస్ట్గా వస్తే కూడా వెళ్ళాలి jagan, పాజిటివ్గా వస్తే అమలు చేయమని వెళ్ళాలి.
హ్మ్. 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 అంటే అవసరమైతే సభకు ఎళ్తూ హాజరవుతూ సుప్రీం కోర్ట్‌కెళ్ళి పోరాటం చేయాలి తప్ప నేను తీర్పొచ్చిన తర్వాత హోదాతోనే అడుగు పెడతాను అనంటే అది ఎంతవరకు కరెక్ట్?
అదే కదా అతని యాటిట్యూడ్, అదే కదా. ఇప్పుడు నేను సీఎంగా అడుగు పెడతాను అని చంద్రబాబుది యాటిట్యూడ్ అవదా?
హ్మ్.
నేను సీఎంగానే అడుగు పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డిది యాటిట్యూడ్ అవదా?
హ్మ్.
క్రిందటిసారి పాదయాత్ర చేసినప్పుడు ఆ యాటిట్యూడు వాళ్ళ కార్యకర్తలకు ఆభరణం, ప్రజాస్వామ్యానికి విరుద్ధం.
అదే. అవును. హ్మ్. హ్మ్. అదే గదా! కంపల్సరీ.
కానీ ఆ విరుద్ధాన్ని ప్రజలే మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తారు.
హ్మ్.